Praise lord అండి, అందరికి వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం. మనము ఈ క్రిస్మస్ వర్తమానాల్లో, ఈ క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ వర్తమానాలు వింటూ ఉన్నాం. అందులో ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే అంశం మీదే మనం అనేక విషయాలు వింటూ ఉన్నాం. అందులో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే ఆయన పాపులను రక్షించడానికి పుట్టాడని చూసాం. అలాగే యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడని చూసాం. అలాగే గడిచిన దినాల్లో మనం చూసుకున్నాం, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడని చూసాం, ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చాడని చూసాం. అలాగే ఆయన పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయడానికి వచ్చాడని చూసాం. అయితే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే, ఎందుకు పుట్టాడు అనే విషయమును కొంచెం త్వరితగతిన చూసుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని రాయబడింది. అనగా ఆ పరిచారము చేయించుకుంటూ రాలేదు, పరిచారం చేయుట పరిచారము చేయుటకు వచ్చిన విషయాన్ని విన్నాం. అయితే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడు, యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడంటే అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. అంటే యేసుక్రీస్తు వారు అనేకులకు ప్రతిగా ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణమునివ్వడానికి వచ్చాడని వింటున్నాం. అనగా యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చాడంటే విమోచన క్రయధనముగా. విమోచన అంటే విడిపించడం అనే అర్థం. విమోచన అంటే బంధించబడిన వారిని, చెరలో ఉన్న వారిని విడిపించబడడం అనే అర్థం వస్తుంది. విమోచన అంటే విడిపించబడడం. అయితే క్రయధనము అంటే ఏదన్నా ఒక వస్తువును కొనాలంటే ఒక అమ్మే అంటే అమ్మే ధనాన్ని క్రయధనం అంటారు. అంటే ఆ కొనే వస్తువు యొక్క రేటుని, ఎంఆర్పి ప్రైస్ని క్రయధనము అంటారు. అనగా నువ్వు విమోచించబడాలంటే దానికి ఒక ధర ఉంది. ఆ ధరే యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రాణం. దాన్ని విశదీకరించుకుని చాలా క్లుప్తంగా మనం చూసుకుందాం. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడంటే ఆయన మనకు బంధించబడిన మన జీవితాల్ని విడిపించడానికి ఆయనే విమోచన క్రయధనముగా ఆయన మారాడని చూస్తున్నాం. అది మనకు అర్థం అవ్వాలంటే ఒక సింపుల్గా ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. ఒక ఒక బాలుడు ఉన్నాడు. ఆయన వాడు ఏం చేశాడంటే వాడి ఇంటి పక్కన ఒక చిన్న కాలువ ఉంటే దాంట్లో ఒక పడవను తయారు చేయాలనుకున్నాడు. చిన్న కాగితం పడవలు తయారు చేసి వేయడం మొదలుపెట్టాడు. అవి చాలా సంతోషంగా వెళ్ళాయి. అయితే ఈయన అనుకున్నాడు, చిన్న బాలుడు, కాగితం పడవలు కానీ ఒక చందమైన ఒక ఒక అద్భుతమైన పడవని నేను తయారు చేసుకోవాలి, ఒక ఆశ్చర్యమైన పడవని నేను తయారు చేసుకోవాలని ఆయన ఆ పడవలను తయారు చేయడం మొదలుపెట్టి ఒక పడవను తయారు చేయడం మొదలుపెట్టి చెక్కను తీసుకుని మంచిగా చెక్కి దాంట్లో ఎండి మంచి మంచి డెకరేషన్ చేసి మంచి మంచి పువ్వులను పెట్టి ఎన్నో రకాలు చేసాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలుగా దాన్ని అలంకరించి దానికి కావాల్సినన్ని చేతితో చెక్కి చాలా సంతోషంగా దాన్ని సృజించాడు, దాన్ని తయారు చేసాడండి. ఆ తయారు చేసుకుని ఎంతో సంతోషపడిపోయాడు. ఆయన చేసిన దాన్ని బట్టి ఆ పడవను చూసి నీళ్ళలో వేస్తే చాలా వేగంగా వెళ్తుంది. చాలా వేగంగా వెళ్తుంటే ఆ పడవను చూసి చప్పట్లు కొట్టాడు. ఎందుకంటే తన చేతులారా చేశాడు దాన్ని.
ఎంతో సంతోషించాడు, చాలా ఆనందం కలిగింది. అలా చూస్తూ ఉండగా ఆ పడవ ఆ కాలువ నుంచి మెల్లగా వెళ్తుంది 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 వెళ్తుంది. ఒకసారిగా ఆ కాలువ నదిలో కలిసేసరికి బిడ్డ ఈ బాలుడు పట్టుకుందాం అనుకునేసరికి ఆ పడవ కాస్త తీరా నదిలో కలిసిపోయి కొట్టుకుపోయింది. నెల రోజులు అయిందండి. పిల్లోడు ఏడుపే ఏడుపు, పాపం చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఎంతో ప్రేమతో తయారు చేసుకున్నాడు, ఎంతో ప్రేమగా తయారు చేసుకున్నాడు దాన్ని. ఎంత బాధపడ్డాడు, అయ్యో పోయింది, దాన్ని కాపాడుకోలేకపోయినా, అయ్యో వెళ్ళిపోయింది, దానికి అది దారి తప్పిపోయింది, అది దొరకలేదని ఎంతో ఏడ్చాడంట. ఏడ్చి ఏడ్చి ఏ లాభం, ఏం దొరకలే. రెండు నెలలైన తర్వాత సారీ అదే బాధలు ఉండేవాడు. ఆ పడవ పోయింది, పడవ పోయింది, నా పై యొక్క పడవ కోల్పోయారనే బాధలు ఉంటూ ఆ బాధలో ఉన్న ఆయనకి ఒకరోజు ఆ యొక్క పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణం వీధిలో తిరుగుతుంటే గాజుల అద్దాల మేడలో ఒక పడవ లాంటి కనబడింది. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగి చూశాడు. చూసేసరికి ఆ బాలుడు చూసేసరికి ఆ పడవ తనదే. ఆ పడవ తన సొంత చేతులతో చెక్కున్న పడవ. ఆ పడవను చూసేసరికి ఇది నా పడవని గట్టెత్తుకుని స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్ళి ఆ షాప్ ఓనర్తో ఈ పడవ నాది ఇచ్చేయి, ఈ పడవ నాది ఇచ్చేయి అంటే ఆడంటాడు, లేదు లేదు ఏ అబద్ధాలు ఆడుకో, ఈ పడవ నాది, నేను వేరే దగ్గర కొన్నాను, వేరే దగ్గర నుంచి వచ్చింది నాకు, దీనికి ఒక ధర ఉంది, ఆ ధర పెట్టి నువ్వు కొనుక్కో. అది కాదండి ఇది నాది. లేదు ఇప్పుడు ఇది నాది, ఈ అద్దాల గదిలో ఉంటుంది, నీవు ధర పెట్టి దీన్ని కొనుక్కో. ఆ పడవ వాడిదే, ఆ పడవ వాడిదే, కానీ ఈరోజు అది తప్పుకోవడం వల్ల ఎక్కడో పోవడం వల్ల ఇంకోటి దొరికింది. ఇప్పుడు అది ఇవ్వాలంటే వీడు అంటున్నాడు దానికి తగిన రేటును చెల్లించాలి. ఇంటికి వెళ్ళాడండి. తనకు తోచినంత ఎంత చేయాలో అంత చేసాడు, ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు. వాళ్ళ తండ్రిని అడిగాడు, తల్లిని అడిగాడు, అంతా సమకూర్చుకుని సమకూర్చుకుని ఆ షాపుడు ఎంత చెప్పాడు అంత తీసుకెళ్ళి ఆ షాపుడికి ఇచ్చి తన పడవను తనే డబ్బులు ఇచ్చి కొనుక్కుని తెచ్చుకున్నాడు. ఇదంతా ఎందుకు చెప్పానంటే ఆ బాలుడు అనేది దేవుడు, ఆయన మనల్ని సృష్టించాడు. సృష్టించి మనకి ఇష్టం ఉన్నట్టు ఉండండి అంటే పాపంలో మనం కొట్టుకుపోయాం. పాపంలో కొట్టుకుపోయినప్పుడు ఎవడో తీసి మనల్ని తీసుకుని వెళ్ళి ఆ అద్దాల మేడ లాంటి దాంట్లో బంధించేశాడు. అంటే పాపం మనల్ని బంధిస్తుంది. ఆ బంధించగా మరలా యేసుక్రీస్తు వారి తను వచ్చి స్వయంగా ఇది నాది నాకిమ్మంటే ఇవ్వాల, ఆయన రక్తాన్ని పెట్టి వెల ఇచ్చి మనల్ని కొని కడిగి అక్కడి నుంచి విడిపించాడు. ఇందుకే యేసుక్రీస్తు వారు వచ్చారు. అర్థమైందా? విమోచన క్రయధనం అంటే తనది తానదే పొందుకోవడానికి తనే తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. అందులో మనం గమనించినట్లయితే కొద్ది విషయాలు గమనిద్దాం. దేవుడు మనల్ని సృష్టించాడు. మొదటి విషయం ఇందులో యేసుక్రీస్తు వారు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఎలా పెట్టాడు అని తెలుసుకోవాలంటే మొదటి విషయం దేవుడు మనల్ని సృజించాడు. కీర్తనల గ్రంథము వందో కీర్తన మూడో వచనంలో యెహోవా ఏ దేవుడు అని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలమంటుంది బైబిల్. దేవుడు మనల్ని సృష్టించాడు. ఎంత చక్కగా సృష్టించాడు, ఎంత గొప్పగా సృష్టించాడు. ఆదాము అవ్వను చూసారా మీరు? ఆదాము అవ్వను దేవుడు ఆదామును దేవుడు మట్టితో సృష్టించి వాడి నాసిక రంధ్రంలో జీవాయువుగా వాడి మనిషి ప్రాణం వచ్చింది.
అవ్వని ఆ యొక్క ఆదాము యొక్క పక్కటెముకను తీసుకుని అవ్వని చేశాడు. ఆ తర్వాత కయీను హేబెలు వీరు సృష్టి క్రమాధారంగా వచ్చారు. సృష్టి ఆలోచనలు ఏ విధంగా అయితే మనిషి పుట్టాలో ఆ విధంగా కయీను వచ్చాడు, ఆదాము వచ్చాడు, అలా మనుషులు సృష్టించబడి వచ్చారు. అయితే ఇందులో దేవుని ప్రమేయం లేదు అని మాత్రం కాదు. ప్రతి సృష్టి నువ్వు సృష్టించబడుతున్నావు దేవుని సృష్టి. నువ్వు ఎలా ఉండాలి, ఏ రేంజ్లో ఉండాలి, ఎలా దేవుని సృష్టి అండి. ఆయన మనల్ని సృష్టిస్తున్నాడు అండి. ఆదామును అవ్వను ఆ రీతిగా సృష్టించిన ఆయన ఈరోజు నిజంగా తల్లి గర్భంలోకి కొన్ని కోట్ల కణాలు వెళ్తాయి. కొన్ని కోట్ల కణాలు వెళ్తే ఆ అన్నంలోకి ఒకే కణం వెళ్తుంది. కోట్లు నిజంగా నువ్వెవరో, ఆ కోట్ల మందిలో ఎవరో నువ్వు తెలియదు. నీ తల్లి గర్భంలోకి అండంలోనికి వెళ్ళేది ఒక్క కణము, ఆ కణమే నీవై ఉన్నావు. దేవుడు నిన్ను సృష్టించాడు. దేవుడు నిన్ను ఏ కారణం లేకుండా సృష్టించాడు అనుకోకు. దేవుడికి చాలా కారణం ఉంది. ఆయన తన చేతులతో నిన్ను చెక్కి ఉన్నాడు. దావీదు అంటాడు కదా, తల్లి గర్భంలో నేను రూపింపకముందే నువ్వు ఎరిగినా ఎరిగి ఉన్నావు అంటాడు. అలాగా మనం మనల్ని దేవుడు రూపించాడండి. దేవుడు తల్లి గర్భంలో మనకు ఒక ఆకారం దయచేశాడు. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనం సృష్టించాడు. నువ్వు ఒక పది మందికి పేర్లు పెట్టాలంటే కింద మీద అవుతావు, పది బొమ్మలు తయారు చేయమంటే కింద మీద అవుతావు. కానీ ఆయన సృష్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనుషులు సృష్టిస్తూనే ఉన్నాడు. మనుషులు వస్తూనే ఉన్నారు. ఒకటి ఫింగర్ ప్రింట్ కూడా లేదు. ఈ రోజున్న ఏడు వందల కోట్ల గురించి చెప్పట్లా, ఆది నుంచి ఇప్పటి వరకు ఒకడికున్న ఫింగర్ ప్రింట్ ఇంకొకడికి ఉండదు. ఒకటి కన్ను లోపల ఉన్న ఐరస్ కంట్లో ఉన్నది ఇంకొకడికి ఉండదండి. ఒక కుటుంబానికి సంబంధించిన డిఎన్ఏ ఇంకో కుటుంబానికి ఉండదు. హల్లెలూయా. ఎంత గొప్ప సృష్టి అండి. ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన మనల్ని సృష్టించాడు. ఆ చిన్నపిల్లడు ఏదైతే చెక్క బొమ్మను తయారు చేసి గంతులేసాడో అలా దేవుడు మనల్ని ప్రతి ఒక్కరిని సృష్టించి సంతోషపడిపోయాడు. మరి దేవుడు మనల్ని సృష్టించిన తర్వాత మరి మనం ఏం చేసాము అంటే యెషయా గ్రంథము యాభై తొమ్మిది రెండులో మీ పాపములో ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను. అనగా పాపం వల్ల మనం దేవునికి దూరమయ్యాం. ముఖం మగు మరుగుపరిచినంటే దేవుని ముఖానికి చూడకుండా దూరం అయిపోయాం. ఏంటి అడ్డుగాడుగా ఏమొచ్చింది దేవునికి మనకు వ్యతిరేకంగా ఏమొచ్చిందంటే పాపం వచ్చింది. ఏమొచ్చిందండి? పాపం. ఎక్కడి నుంచి? ఆదాము అవ్వ. దేవుడు వచ్చాడు. ఆదాము ఎక్కడున్నావంటే దాక్కున్నాడు. అప్పుడు దాకా దేవునితో నేరుగా మాట్లాడేవాడు కత్త ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది? ఎందుకు పొదనెట్టుకున్నాడంటే మనోడు చేయకుండా పాపం చేశాడు. ఆ రోజు నుంచి మనుషుల్లో పాపం వస్తూనే ఉంది. మనిషి జాతుల నుంచి పాపం వస్తూనే ఉంది. ఆనాటి నుండి మనిషి పాపంలో చేత పీడించబడుతున్నాడు, పాపం చేత పట్టబడుతూనే ఉన్నాడు. నిజంగా మనిషి పాపంలో తేలాడుతున్నాడు అండి. మరి పాపం అనేది ఏం చేస్తుందంటే దేవునికి దూరం చేసేస్తుంది నిన్ను. పాపం అనేది లోకంలో ఏం చేస్తుందంటే దేవునికి దూరంగా నిన్ను నడిపిస్తుంది. పాపం అనేది దేవునికి దగ్గరగా చేసేది కాదు, పాపం అనేది నిన్ను దేవునికి దూరంగా చేసేది మాత్రమే. ఈ పాపం చేస్తూ ఉండకొద్దీ ఆదామునే చూడండి, దేవుడు గెటౌట్ అన్నాడు అంతే. గెటౌట్ అన్నావు ప్రభువా నన్ను క్షమించు, నేను ఇక్కడ ఉంటా. లేదు, పాపం అసలు కళ్ళు మూసుకుపోయేలా చేసింది. గెటౌట్ అనగానే బయటకు పోయాడు. అలాగా దేవునికి మనిషికి ఆ పాపం వల్ల మనిషికి దూరం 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 పెరుగుతూనే ఉంది. దేవుడు పాపని ఇష్టపడతాడు కానీ పాపం ఇష్టపడ్డది తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు పాపులను ఇష్టపడ్డాడు. ఇష్టపడ్డాడు అంటే మార్పు చెందాక.
పాపాన్ని ఇష్టపడలేదు. ఒక వ్యభిచారస్తుని రాళ్ళతో కొడుతున్నప్పుడు ఆయన వెళ్ళి చెప్పిన మాట, అమ్మాయి పా నేనైతే నిన్ను శిక్షించను కానీ ఇక ఎప్పటికీ పాపం చేయొద్దని చెప్పాడు. పాపిని ప్రేమించాడు ఆయన, పాపాన్ని ప్రేమించలేదు. కాబట్టి పాపం చేస్తున్న నిన్ను దేవుడు ప్రేమించినప్పటికీ నీ పాపాన్ని బట్టి దేవునికి దూరం అవుతూ ఉన్నావు. దేవుడు మనం సృష్టించాడు. మరి మనం ఏం చేసామంటే ఆయన సృష్టిలో ఆనందించాల్సింది పోయి ఆదాము మొదలు ఈనాడు ఈరోజు మన వరకు కూడా పాపములు చేస్తూనే ఉన్నాం. అది మూడో విషయం మనం గమనిస్తే సామెతల గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై రెండు వచనం గమనిద్దాం. పాపం చే పాపం చేస్తూ ఉన్నాం. అయితే ఏమైంది అంటే సామెతలు ఐదు ఇరవై రెండులో దుష్టుని దోషం వారిని చిక్కన పెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును. ఎవరైతే పాపంలో ఉంటారో వారికి వారే బంధించబడతారు. ఎవరైతే పాపం చేస్తుంటారో వారు వారినే బంధించుకుంటారు. పాపం నిన్ను బంధిస్తుంది, పాపం నిన్ను కడుతుంది. కడుతుంది అంటే కట్టేస్తుంది, కాళ్ళు బంధించేస్తుంది. ఈ పాపం అనే సాతనగాడు ఎలా ఎలా వేస్తాడంటే, సాతనగాడు కత్తో ఖడ్గమో గన్నో తీసుకురాడు నీ జీవితంలోకి. వాడు ఎన్ని మోసకర్చేవే, ఎలా అంటే నీకు తెలియకుండా బుట్టలో పడేలాగా చేస్తాడు. తెలియకుండా వరలుడు వరలు ఉడుతాడు, వలలేస్తాడు, గేలాలేస్తాడు. దాన్ని నువ్వు తెలియకుండా, నీకు తెలియకుండా అందులో పడిపోయేలాగా నిన్ను ప్రేరేపిస్తాడు. ఎప్పుడైతే ఆ పాపం అనే దాంట్లో పడ్డావో పక్షులు వస్తాయండి. పక్షులు ఎగురుకుంటూ వచ్చి అక్కడ గింజలు ఉన్నాయని వాళ్తాయి. కానీ గింజలు రోడ్డు మీద ఎందుకు దొరికితే నా ఆలోచించు. వచ్చి ఏ గింజలు ఫ్రీగా దొరికితే తినేస్తుంటాయి. తింట తింటే ఏమవుతుందంటే దాని కాళ్ళకి ఏదో తగులుతుంటే అలాగ అలాగ తన్నుకుంటూ గిరగిర తిరుగుతూ ఉంటుంది. తిరిగినప్పుడు ఏమవుతుందంటే దాని కాలు మొత్తం చిక్కుకుపోతాయి ఉరుల్లో. ఇది అనుకుంటుంది నేను తినేసాను కదా ఎగురుదామని, ఎగరలేదు. ఎందుకు ఎగరలేదంటే దాని కాళ్ళు ఆల్రెడీ ఈ యొక్క తాళ్ళ మధ్యలో చిక్కుకొని ఉండిపోయింది. అలాగే నీ జీవితం కూడా సాతానుగడు ఏదో ఎరేసాడు. మన జీవితాల్లో కూడా సారీ సాతానుగడు ఏదో ఎరేసాడు, సాతానుగడు ఏదో ఇచ్చాడని, సాతానుగడు ఏదో ఉత్తనే ఉత్తపరాణ ఉత్తనే ఎగిరి వాలి అది తింటున్న సంతోషంలో మనకు తెలియకుండా మనం మనమే చిక్కబడతాము, మనం మనమే బంధించబడతాం, పాపము చేత బంధించబడ్డాము. ఆ ఆ పడవ పిల్లోడు తయారు చేసిన పడవ ఏమైపోయింది, ఆఖరికి తీసుకొచ్చి అద్దాల మేడలో పడేస్తారు. అది ఎంత అద్దాల మేడలో ఉన్నప్పటికీ అది నీళ్ళలో ఉంటే పిల్లోడి చేతిలో ఉంటే సంతోషం. అలాగే మన జీవితాల్లో మనము దేవుడు మనం సృష్టిస్తే పాపం చేసి మనకు మనమే పాపం అనే బంధకాల్లో చిక్కుకున్నామంట. పాపం చేత బంధించబడ్డాం. అప్పుడు క్రీస్తు మన కొరకు ఏం చేశాడు అంటే మొదటి పేతురు ఒకటి పద్దెనిమిది యేసు మన కొరకు క్రయధనం చెల్లించాడు. మొదటి పేతురు ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ బంగారం చేత వెండి చేత మీ దగ్గర ఉన్న గొప్ప గొప్ప వాటి చేత మీరు విడిపించబడలేదు. మీరు పాపం చేసుకుంటూ వస్తున్న ప్రవర్తన, పాపం చేత బంధించబడిన మీరు ఈ యొక్క వెండి చేత బంగారం చేత విడిపించబడలేదు. మరి దేని చేత విడిపించబడ్డారు? అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు కదా. హల్లెలూయా. మీరు బంగారం చేత వెండి చేత వజ్ర వైడూర్యాల చేత విడిపించబడలేదు ఈ లోకంలో.
ఆయన అమూల్యమైన చేత, నిర్దోషమైన నిష్కలమైన గొర్రె పిల్ల క్రీస్తు రక్తము చేత విడిపించబడ్డాడు. ఆయన మనం విడిపించడానికి ఆయన రక్తాన్ని పెట్టాడు. ఇందాక పిల్లడు ఆడి బొమ్మను ఆడే కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాడు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు మనల్ని మనం మళ్ళీ తిరిగి పొందుకోవడానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. దాన్నే అంటే నీవు పాపల నుంచి విడిపించబడాలి అంటే ఖచ్చితంగా ఆ, నువ్వు విడిపించబడాలంటే ఏదో ఒకటి జరగాలి. అందుకే యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఇది క్లారిటీగా అర్థం కావాలంటే మ- మీకు ఒక గేదె ఉందనుకోండి. ఆ గేదె వెళ్ళి పక్కోడి సంత పక్కోడి పొలంలో దూరి తినేసి తినేస్తే వాడు ఏం చేస్తాడంటే దాన్ని తీసుకొచ్చి కట్టేయండి. ఎవడు పొలం గలడు కట్టేసి ఏ దీన్ని చంపేస్తా అన్నాడు. ఇప్పుడు పొలం వచ్చి పొలం ఆ గేదె గలడు వచ్చి ఏం చెప్తాడు, అయ్యా దాన్ని చంపద్దు, నీకు ఎంత నష్టం పరిహారం కావాలో చెప్పు, అది ఎంత నష్టం చేసిందో చెప్పు, దానికి ఒక రేటు కట్టు అని చెప్పినప్పుడు, దానికి ఎంత అని చెప్పినప్పుడు ఆ గేదె సాగకుండా వీడు చెల్లిస్తాడు కదా. అంటే దానికి సాతానికి దేవుడు చెల్లించడం కాదు ఇక్కడ, దేవునికి దేవుడే చెల్లించుకున్నాడు తన రక్తాన్ని. తన రక్తాన్ని పెట్టి ఆయన క్రీస్తుగా ఆయన మన కొరకు మనం చనిపోవాల్సి ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు. ఇది అర్థమవ్వాలంటే ఒక డేంజర్ బోర్డు పెట్టారండి. ఒక డేంజర్ బోర్డు బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ మీద ఒక డేంజర్ బోర్డు పెట్టారు. ఈ బ్రిడ్జ్ మీదకి ఎవడెక్కినా బ్రిడ్జ్ కూలిపోద్ది, చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ బ్రిడ్జ్ మీదకి ఎవడు రావద్దు అని ప్రకటించారు. కానీ అక్కడే కుటుంబం ఒకటి ఉండేది, భార్య భర్త పిల్లోడితో. ఆ తండ్రికి పిల్లోడు అంటే చాలా ఇష్టం. ఆ పిల్లోడికి రోజు చెప్పేవాడు, అరే ఇది డేంజర్ బోర్డు రా, ప్రమాదకరమైంది, వెళ్ళకూడదని రాయబడింది కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళకూడదు అని చెప్పేవాడు. కానీ ఈ కొడుకు ఏం చేశాడంటే ఓ రోజు తన తండ్రి చూడలేనప్పుడు ఏ చెప్పారు, ఏ డేంజర్ బోర్డు ఉంటే ఉంది, ప్రమాదం అంటే రాస్తే రాశారులే అని ఏం చేశాడంటే వీడు ఆ నెక్ డైరెక్ట్గా నడుచుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటే ఆ బ్రిడ్జ్ మధ్యలోకి వెళ్ళిపోయాడు. అది ఆల్రెడీ పాత బ్రిడ్జి, చిన్న కదిలికి వస్తేనే కూలిపోయేలాగా ఉంది. అలాంటి బ్రిడ్జ్ మధ్యలోకి వీడు వెళ్ళిపోయి అక్కడి నుంచి పిలుస్తున్నాడు, నాన్న నాన్న నన్ను చూడు, నాకేం కాలా నాకేం కాలా, ఆ డేంజర్ బోర్డు ఏం చేయలేదు నన్ను అని చూస్తారు. నాకు వాడి తండ్రి వీడు అరుస్తున్న గంతులు వేస్తున్నాడు బ్రిడ్జ్ మీద. ఆ గంతులకి ఏమైందంటే బ్రిడ్జ్ కూలడం మొదలెట్టింది. బ్రిడ్జ్ కూలిపోవడం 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 మొదలుపెట్టింది. ఈ కొడుకు ఆ చివర పట్టుకుని నాన్నా నన్ను కాపాడు, ఏదో ఒకటి దొరికింది తాడు లాంటిది, అది పట్టుకుని నాన్నా నన్ను కాపాడు, కూలిపోతుంది బ్రిడ్జ్, చచ్చిపోతుంది అనగానే తండ్రి తను చేసే పని అంతా వదిలిపెట్టి పరిగెట్టాడండి. వేగంగా పరిగెట్టి వేగంగా పరిగెట్టి వేగంగా పరిగెట్టి తన కుమారుని ఎలా పట్టుకున్నాడో తెలియదు, ఏం తెలియదు తెలియదు, పట్టుకుని ఇలా పైకి ఇసిరి తన కింద పడిపోయాడు. పట్టుకుని ఇలా ఇసిరి లోపుకు తను కూడా బ్రిడ్జ్ కూలిపోతుంది, తను ఇసిరేసాడు, అటు పడిపోయి పక్కన పడిపోయాడు, ఇది కూలిపోతుంది, తను ఏం చేయలేకపోయాడు. ఆ బ్రిడ్జ్తో పాటు కింద కూలిపోయాడు. ఆ పడ్డ పడ్డ మీద రాళ్ళ మీద పడ్డాడేమో, చనిపోయాడు. ఆ కుర్రోడు చనిపోయిన ప్లేస్లో తండ్రి తండ్రి చనిపోయిన ప్లేస్లో కుర్రోడు చనిపోవాలి. కానీ కుర్రోడు చనిపోవడం కొరకన్నా తండ్రి తన ప్రాణం పెట్టి కుర్రోడిని బ్రతికించాడు. అలాగే యేసుక్రీస్తు వారు నువ్వు నువ్వు చనిపోవాల్సి ఉండగా ఆయన తన ప్రాణాన్ని పెట్టి బ్రతికించాడు. క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? ఆయన ఎందుకు వస్తున్నాడో తెలుసా? మన కొరకు విమోచన క్రయధనముగా మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఇదే నిజమైన క్రిస్మస్ అర్థం. ఇదే దాని కాబట్టి మనం ఏం చేయాలి? మన బాధ్యత ఏంటంటే మన బ్రతుకులు దేవుని మహింపరిచేవిగా ఉండాలి అంటుంది బైబిల్. ఈ దేహం విలువ పెట్టి కొనబడ్డావు కాబట్టి నువ్వు దేవుణ్ణి మహింపరచాలి. ఈ దేహము చేత దేవుని మహింపరిచేవారుగా నువ్వు ఉండాలి. ఆ యోహాను మొదటి యోహాను మూడు ఎనిమిదిలో అపవాది మొదటి నుండి ఆ కాదు మొదటి కొరింథీయులు ఆరు ఇరవైలో విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మనం దేవుని మహింపరచాలి, ఎందుకంటే విలువ పెట్టి కొనబడ్డాం. దేంతో కొనబడ్డాం అంటే ఆయన రక్తం చేత. దానికి విలువ కట్టేవాడు ఎవడూ లేడు. అంత విలువైంది, బంగారం వజ్రం అంతకన్నా గొప్పదండి ఆయన రక్తం, ఆయన ప్రాణం. దాంతో మనం కొన్నాం కాబట్టి మన బాధ్యత ఏంటి ఈ లోకంలో? దేవుణ్ణి మహింపరచాలి. ఈ లోకంలో మనం యేసుని మహింపరచాలి. మన మాట, మన తీరు, మన ప్రవర్తన ఈ క్రిస్మస్ ఈ క్రిస్మస్ ద్వారా దేవుడు మహింపరచబడ్డాలి, మనుషులు కాదు. కాబట్టి మన బాధ్యత ఏంటంటే మనం దేవుని మహింపరిచేవారుగా ఉండాలి. అదే నిజమైన క్రిస్మస్. వందనాలండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి. అలాగే మన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. వందనాలు.